ఈ గోదావరి గట్టును కూర్చున్నంతసేపు మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఈ రోజు గోదావరి స్నానానికి రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుందండి. కానీ నేను ఫస్ట్ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇంటి శుభ్రాలన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇంకా లక్ష్మీవారం అయితే గోదావరి స్నానం చేసేసి ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి అన్ని తీసుకుందాము అనేసి అయితే గోదావరి స్నానానికి వచ్చామన్నమాట. కానీ ఇక్కడ గోదావరి అయితే చాలా ఫుల్ గా ఉందండి. నిజంగా స్నానం చేయాలంటే చాలా భయం వేసింది. నిజం చెప్పాలంటే నాకు గోదావరి స్నానం చేయడం అంటే చాలా భయం అండి. ఆ లోపలికి వెళ్ళే కొద్దీ నాకు కాళ్ళు తేలిపోతాయి అనమాట. అందుకని మా శ్రీవారు చేయి పట్టుకుని వెళ్ళి చేసేదాన్ని. కానీ ఆయనకి కొంచెం చేయి బాగాలేదనేసి ఆయన చేయలేదన్నమాట. ఇంకా నేనే జాయిగా చివరి చేసేసి వచ్చేసాను. ఇంకా ఎవరు కూడా దిగలేదండి. గోదావరి అయితే చాలా ఫుల్ గా ఉగ్రహంగా వెళ్తా ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చాలా వర్షాలు కురిసి వాటర్ ఎక్కడికక్కడ ఉంది కదండి. అందుకే ఏంటో తెలియదు కానీ వాటర్ అయితే చాలా ఫుల్ గా వెళ్తుందండి. ఇంకా నేనైతే గోదావరి స్నానం చేసేసిన తర్వాత ఫస్ట్ లక్ష్మీదేవి రూపు అయితే తీసుకున్నామండి. ఇంకా తర్వాత పూజకి కావలసిన సామాగ్రి అంతా తీసేసుకున్నామండి. అంటే పువ్వులు, పళ్ళు, పూజ సామాగ్రి, జాకెట్ ముక్క, గాజులు, ఇంకా ఇలాంటివన్నీ తీసేసుకున్నాము. ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతం రోజునైతే దేనికి కూడా నిలుకోక్కర్లేదండి. అన్ని కూడా మనకి గోదావరి గట్టు దగ్గర ఇంకా స్నానం చేసేసి అక్కడ తీసేసుకోవచ్చు అనమాట. నేను ఏంటంటే ఫస్ట్ వారం చేస్తున్నాను కాబట్టి నేను అక్కడొకటి అక్కడొకటి తీసుకున్నానండి. మెయిన్ రోడ్డు దగ్గరేమో జాకెట్ ముక్కలు, దేవి చౌకలు అయితే గాజులు, పువ్వులు, ఫ్రూట్స్ ఇంకా అన్ని కూడా అక్కడే తీసేసుకున్నాను. ఇంకా పటాలకు వేయడానికి అయితే బంతి మాలలు అయితే 2 తీసుకున్నానండి. అలాగే జాజులు కూడా నేను ఇంటి దగ్గర ఉంటేనే కోసానమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి సువాసన భరితమైన పువ్వులు అంటే ఇష్టం అంటండి. సో అందుకనేసి ఇంకా జాజులు కూడా కోసానమాట. అలాగే నైవేద్యాలు పెట్టడానికి అరిటాకులు, అలాగే దేవుడికి చాలా ఇష్టమైన కమలాలు, పత్రినండి. పత్రి అయితే ఇదివరకు కోసుకుని అన్ని రకాలు కోసుకుని తీసుకొచ్చుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మామిడాకులతో సహా మొత్తం పత్రి అంతా కూడా కలిపి చక్కగా ఒకే చోట అమ్మేస్తున్నారు. ఇదివరకు ఏంటంటే 2-3 రోజుల ముందు చూసుకునే వాళ్ళం అండి, ఈ పత్రి ఎక్కడుంది, ఈ పత్రి ఎక్కడుందో అనేసి నిలుక్కునే వాళ్ళం. కానీ ఇప్పుడు అంత కష్టం ఏమీ లేదండి, చాలా ఈజీగా అన్ని దొరికేస్తున్నాయి. ఇవి ఏంటంటే నాకు పూజకు కావాల్సినవన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను కదా. ఇవి వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా ఉన్న ఫ్రూట్స్ అన్ని కూడా పక్కకు తీసేసుకున్నానండి. నేనైతే పూజ స్టార్ట్ చేసినప్పుడు ఒక 2 ఫ్రూట్స్ మాత్రమే పెట్టుకున్నానండి. అంటే 2 యాపిల్స్కాయలు, 2 దానిమ్మలు, 2 బత్తాలు, అలాగే 2 కానీ అలాగే 2 ద్రాక్ష పళ్ళు పెడతానని మాత్రం అనుకోకండి, 2 ద్రాక్ష పళ్ళు గుత్తులు పెడతానండి.
మొక్కజొన్నలు.
సో ఇలా నాకు కావాల్సిన ఫ్రూట్స్ అన్ని చక్కగా ఒక ప్లేట్లో ఒక పళ్ళెంలో పెట్టేసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా పక్కకు తీసేసాను. మళ్ళీ పొద్దుట అంటే హడావిడి అయిపోతుంది. అలాగే పిండి వంటలకి కావాల్సిన కొన్ని పదార్థాలు లేకపోతే వాటిని కూడా తెప్పించి పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే 1 గంట వరకు అన్ని చక్కబెట్టుకుని మళ్ళీ ఒక్క గంట అంటే ఒక గంట పడుకొని మళ్ళీ 2:00 లేచానండి. ఇంకా లేచి ఇల్లంతా ఊడ్చేసి మళ్ళీ తడిబట్ట పెట్టేసి ఇంకా తలస్నానం చేసి వచ్చేసాను. ఇంకా ఇక నుంచి అయితే ప్రసాదాలన్నీ రెడీ చేయాలి కదండి. నేను ఎందుకు ఇంత తొందరగా లేచి చేస్తున్నానంటే పూజ చేసే సమయం 7:30 లోపల పూజ చేసుకుంటే మంచిదని చెప్పారండి.
సో అందుకనేసి ఇంకా ఇంత తొందరగా అయితే ప్రసాదాలు అయితే చేయడం స్టార్ట్ చేశాను.
ఇవి వచ్చేసి
కుడాలకండి. కుడాలకి ఇలా వాటర్ మరిగించేసి ఇంకా కొంచెం పచ్చిశనగపప్పు సాల్ట్ వేసి వాటర్ మరిగిస్తున్నాను. ఇది వచ్చేసి బూర్లకండి. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి ప్రసాదం బూర్లే పెడతానండి, అందుకని బూర్లలోకి తోపు కోసం ప్రసాదం చేస్తున్నాను. పక్కనే ఇంకా కుడాల వాటర్ కూడా మరిగిపోతుంది కాబట్టి ఇందులో రవ్వని కూడా వేసేస్తున్నానండి. రవ్వ అంటే ఉప్మా రవ్వ కాదండి, వరి నూక అనమాట. బియ్యం నూక ఉంటది కదా, అదనమాట. చాలా మంది వరిపిండితో కూడా కుడాలు చేస్తారండి. అవి ఏంటంటే కొంచెం జిగురుగా ఉన్నట్టుంటాయి. ఇలా నూకతో చేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటాయి అన్నమాట. కుడాలు చేసేటప్పుడు ఇలా కుక్కర్లో చేసుకుంటే పిండి అయితే తొందరగా ఉడికిపోతుందండి. ఇలా నూకేసేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసుకున్నామంటే 5-6 నిమిషాల్లోనే కుడాల పిండి అయితే ఉడికిపోతుంది. అలాగే బూర్లకు చేసే ప్రసాదంలో కూడా నూక, అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అనమాట. అందుకని అన్నిట్లో కూడా కొంచెం కొంచెం, అంటే ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేసిన అన్నిట్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి చేస్తున్నాను. అలాగే ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పరమాన్నం చేయడానికి స్వచ్ఛమైన ఆవు పాలు అండి.
ఇన్ని
నాలో ఆవు పాలు చాలా ఎక్కువ ఉండేవండి, కానీ ఇప్పుడు దొరకడం అంటే చాలా కష్టమైపోతుంది అనమాట. అలాగే పూజ దగ్గర కూడా మనకు కంపల్సరీ ఆవు పాలు ఉండాలి కాబట్టి ఇంకా అమ్మవారికి కూడా ఆవు పాలతో చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. అందుకనేసి ఇంకా నలుగురు ఐదుగురిని ఎలా అయినా అడిగి ఇంకా ముందు రోజు నైటే తెప్పించేసి పెట్టేశాను. చక్కగా మనకి పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. పైన కొంచెం నెయ్యిని కూడా వేసేసి మంచిగా కలిపేస్తున్నాను. ఇంకా పరమాన్నం కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇది వచ్చేసి పులిహోర కోసం రైస్ వండుతున్నానండి. ఇంకా రైస్ ఉడికేటప్పుడే ఇందులో పసుపు వేసేసుకున్నామంటే మంచిగా
పసుపు అంతా కూడా రైస్కి బాగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి కుడాల పిండి కూడా మంచిగా ఉక్కుపోయిందండి. నూకేసేసిన తర్వాత విజిల్ లేకుండా మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకుంటే కుడాల పిండి కూడా మంచిగా ఇలా పొడి పొడిలాడుతూ బాగా మగ్గిపోతుంది. ఇంకా గ్యాస్ కట్టేసుకుంటే ఇది కొంచెం చల్లారిన తర్వాత కుడాలు అయితే చుట్టేసుకుందామండి. ఇంకా నేనైతే 4 గంటలకే అమ్మకి ఫోన్ చేశాను. ఇంకా అమ్మ తలస్నానం అయితే చేసేస్తే మా పెద్దోడు వెళ్ళి తీసుకొచ్చాడనమాట. అమ్మ అయితే ఇప్పుడు తోరాలు కడుతుందండి. దారం ఎటో వెళ్ళిపోయింది అనమాట. పాప నెలుగుతోంది ఇందాక నుంచి. ఇంతకీ అది సోఫా కిందకి వెళ్ళి కూర్చుందనమాట. కడకి ఎలాగైతే దొరికేసింది. ఇంకా అమ్మ అయితే ఇప్పుడు తోరాలు కడుతుందండి. పేరెంట్ వాళ్ళకి 5 తోరాలు, నాకు వచ్చేసి ఒక మెడ తోరం, అలాగే చేతికి కట్టుకునే తోరం అనమాట. దేవుడి దగ్గర పెట్టినవి అంటే లక్ష్మీదేవికి పెట్టినవి మనం కట్టుకుంటాం కదండి. ఇంకా అమ్మ తోరాలు కట్టేసిన తర్వాత బూర్లు వేయడానికి తోపిండి అయితే కలుపుతుందండి. అమ్మ వచ్చేసరికి నేను బూర్లు పిండి గారెల పిండి కూడా గ్రైండర్ పట్టేసి ఉంచేసాను అనమాట. ఇంకా బూర్లలోకి లడ్డూలు కూడా చుట్టేసి పెట్టేశానండి. అంటే పూర్ణాలు కూడా చుట్టేసి పెట్టేశాను. పులిహోరకి రైస్ వండేసి ఇంకా చల్లారుతుంది కదా అనేసి ఇంకా ఇలా బేసిన్లో వేసేసాను అనమాట.
ఇంకా అమ్మ వచ్చేసరికి నేను ఈ పనులన్నీ చక్కబెట్టేసుకుంటానండి. ఇంకా అమ్మకి నేను అప్పచెప్పే పనులు ఏంటంటే తోరాలు కట్టడం, బూర్లేయడం, ఈ రెండు పనులు కూడా అమ్మకి కంపల్సరీ పక్కన పెట్టేస్తాను. పులిహోరకైతే పోపులు కూడా వేపేసానండి. అలాగే చింతపండు పులుసును కూడా ఉడకబెట్టేసాను. పోపులు అయితే అన్ని పులిహోరలో కాదండి, కొన్ని పోపులు అయితే నేను పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే నేను ఎలాగో చింతపండు పులుసు కూడా ఎక్స్ట్రాగా అంటే కొంచెం ఉండేటట్టుగానే ఉడకపెడతానండి. ఎందుకంటే చింతపండు పులుపు ఉడికించడం అంటే కొంచెం పెద్ద పనే కదండి. పులుసు తీయడం, ఆ పిప్పు రాకుండా పులుసు తీయడం అంటేనే మీకేమో తెలియదు కానీ నాకైతే అది చాలా పెద్ద పని కింద ఉంటుందండి. అందుకు కొంచెం ఎక్కువ పులుసు ఉండేటట్టుగానే ఉడికిస్తాను. అలాగే పోపులు కూడా కొన్ని ఎక్స్ట్రా ఉండేటట్టుగానే ఫ్రై చేసి పెట్టేసుకుంటాను. మనం ఉప్మా చేయాలంటే సేమ్ పోపు, అలాగే ఏదైనా ఫ్రై చేయాలన్నా కానీ సేమ్ పోపు కదండి. సో అంటే కొన్ని మనకి పనులు చేసేటప్పుడు హడావిడిలో కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే అసలైన టాపిక్లోకి వచ్చేద్దాము. రైస్ అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఫ్రై చేసుకున్న పోపుల్ని అలాగే పులిహోర పొడి ఒకటి చేసి పెట్టుకున్నాను. ఆ పొడిని అలాగే పల్లి ఆయిల్ని కూడా వేసుకోవాలి. పులిహోరలోకి మంచిగా టేస్ట్ రావాలంటే పల్లి ఆయిల్ మాత్రమే బాగుంటుందండి. గాను నూనె అంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, కానీ ఆ ఫ్లేవర్కి పులిహోర అనేది ఎక్కువ తినబుద్ధి కాదు. అందుకని నేనైతే పల్లి ఆయిల్ మాత్రమే వేస్తానన్నమాట. సో మంచిగా ఈ పొడి పోపులు కలిపేసిన తర్వాత కొంచెం ఆయిల్, సాల్ట్ కూడా వేసేసుకున్నాము. ముందు అన్నీ కలిసిపోయిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు వేస్తానండి లాస్ట్లో. ఫస్ట్లోనే చింతపండు పులుపు వేసేసామనుకోండి, ఇందులో మనం వేసుకున్న పులిహోర పొడి ఏదైతే ఉందో అది చిన్న చిన్న గడ్డల కింద ఉండిపోద్ది అనమాట. రైస్లో పూర్తిగా కలవదు. అందుకని ఇంకా పొడి కలిపేసిన తర్వాత పొడి అలాగే ఆయిల్ కూడా వేసుకుంటే మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకా పులిహోర కలుపగా నాకు మిగిలిన చింతపండు పులుపు అలాగే పోపులు కూడా ఇంకా వీటిని వేరే డబ్బాల్లో వేసేసుకుని పెట్టేసుకుంటాను. చింతపండు పులుపు అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలండి. ఇంకా పోపులు బయట పెట్టేసుకున్నా పర్వాలేదు అనుకోండి. చక్కగా ఇంకా మనకి పులిహోర అయితే కలిపేసుకున్నాం కాబట్టి ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేసి ఇంకా మిగతా పనిలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా నేను దేవుడి కాడ సర్దుకునే లోపు అమ్మ బూర్లు, గారెలు, పాలకాయలు, అప్పాలు ఇవన్నీ కూడా వేసి ఇచ్చేస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా అమ్మని కొంచెం హెల్ప్ చేయడానికి రమ్మనేదాన్ని, కానీ ఈసారి రమ్మని అనలేదండి. ఎందుకంటే నాన్నకి హెల్త్ బాగాలేదు, అందుకనేసి అమ్మ కూడా బాగా నీరసపడిపోయిందండి. ఇంకా ఎందుకులే అనేసి ఇంకా అమ్మని రమ్మని లేదు. కానీ అమ్మ ఏంటంటే ఇంకొకదానివి చేసుకోలేవు కదా, జాయిగా సాయం చేస్తాను, పర్వాలేదు ఫోన్ చేయనేసి అందనమాట. నిజానికి అమ్మ రాకపోయి ఉంటే నేను అనుకున్న టయానికి పూజ చేసుకోలేకపోయేదాన్నేమోనండి. ఎందుకంటే ఇవన్నీ వండేసరికి చాలా టైం పట్టేసేది. ఇంకా అమ్మ రావడంతో నేను అనుకున్న టయానికి అంటే 7:30 దాటకుండానే పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ దగ్గర ఈ రోజు నేను ఏమేమి పిండి వంటలు చేశానంటే బూర్లు, గారెలు, పులిహోర, కుడాలు, అప్పాలు, పాలకాయలు, పరమాన్నం, అలాగే బూర్లోకి తోపు చేసాం కదండి ప్రసాదం, అందులోది కూడా కొంచెం ప్రసాదం కింద తీస్తాను.
శనగలు అంటే పచ్చి శనగలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. శనగలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంకా చలిమిడి వడపప్పు కూడా పెట్టుకోవాలండి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఐదుగురు ముత్తైదువుల్ని మన ఇంటికి పిలిచి కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇవ్వాలండి. తాంబూలం అంటే అది మన శక్తి కొలది ఇవ్వచ్చండి. నేనైతే ఐదుగురు పేరెంటాళ్ళని పిలిచి జాకెట్ ముక్క, ఒక డజన్ గాజులు, అరటిపళ్ళు తాంబూలం పెట్టి కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటానండి. కొంతమంది డౌట్ ఏంటంటే ఫస్ట్ మనం పూజ స్టార్ట్ చేసినప్పుడు ఏం పెట్టుకోవాలో అవే పెట్టుకోవచ్చా, లేకపోతే ఏదైనా మధ్యలో ఏమైనా యాడ్ చేసుకోవచ్చా లేదా అని కొంతమందికి డౌట్ ఉంటుందండి. నేనేంటంటే ఫస్ట్ నుంచి తాంబూలం ఇచ్చినప్పుడు జాకెట్ ముక్కలు ఏమి ఇవ్వలేదండి. మధ్యలో నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక 5 సంవత్సరాల మట్టుకి అరటిపళ్ళు ఒక్కటే తాంబూలంగా ఇచ్చేదాన్ని. తర్వాత నేను జాకెట్ ముక్కలు కలిపి తాంబూలం ఇస్తున్నానండి.
కొంతమంది ఏంటంటే ఆన్మా ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారండి. మాకు కూడా అత్తవారింట్లోనే చేపిస్తారు. మా అత్తయ్య గారికి ఏంటంటే వరలక్ష్మి పూజ చేసుకుందాం అనేసరికి ఏదో ఒకటి అడ్డు రావడంతో ఇంకా ఆవిడ చేయడం మానేసి ఇంకా నాతో కూడా చేయించలేదన్నమాట. మేము సపరేట్గా వచ్చేసిన తర్వాత ఇంక నేనైతే వరలక్ష్మి పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. కాకపోతే ఇప్పుడు అత్తయ్య గారు కూడా చేస్తున్నారులేండి. ఇప్పుడు చక్కగా అన్ని సమకూరుతున్నాయి. సో అందరం కూడా చక్కగా చేసుకుంటున్నాము. మీరందరూ కూడా మంచిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ రోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.